హాయ్, నా పేరు కమల్కాంత్ తారేపల్లి. నేను ఫిలిప్పీన్స్లో చదువుతున్నాను. వెటనరీ ప్రొఫెషన్ అనేది ఎంచుకున్నాను. ఈ బ్రీడ్ వచ్చి క్రేన్ క్రోసో అంటారండి. ఇటాలియన్ ఆరిజినేటర్ ఇది. ఇటాలియన్ మాస్టిఫ్ అంటారు. దీని ఫీమేల్ వెయిట్ వచ్చి 60 to 70 kilos ఉంటుంది. మెయిల్ వచ్చి 50 to 60 kilos ఉంటుంది. ఇప్పుడు దీని పర్పస్ ఏంటంటే గార్డియన్ డాగ్. ఇది లైఫ్ స్టాక్ యానిమల్స్కి, అంటే కోళ్ళ ఫారాలకి, గొర్రెల ఫారాలకి, బాయిలేరు కోళ్ళకి బాగా మేతకి ఫీడ్ ఇవన్నీ రక్షణగా ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటంటే అండి, బాగా యాంగ్రీగా ఉంటుంది, ఫిరోషియస్, రక్షణగా మన మాట అనేది బాగా ఉంటుంది ట్రైనింగ్కి వీటికి. దీన్ని మేము ఢిల్లీలో తెచ్చామండి. దీని కాస్ట్ వచ్చి 1,30,000 to 1,50,000 వరకు ఉంటుందండి. అంటే బ్లడ్ లైన్ బట్టి ఉంటుంది. మేము దీన్ని తెచ్చి సంవత్సరం అయిందండి. మొన్న క్రాసింగ్కి తీసుకెళ్ళాము ఢిల్లీ సేమ్ ప్లేస్కి. రూఫ్ కెనాల్ అని అక్కడ మేము తీసుకెళ్ళామండి. ఇంపోర్ట్ వాళ్ళు రష్యా నుంచి ఇంపోర్ట్తో మేము దీన్ని మేటింగ్ చేయించడం జరిగింది. దీని ఖర్చు వచ్చి మేము మేటింగ్కి దాదాపు 2 లక్షల వరకు ఖర్చు అయిందండి. మా ట్రాన్స్పోర్ట్ అనేది ఒక 70,000 80,000 వరకు ఢిల్లీకి ఖర్చు అనేది జరిగిందండి. దీని మేటింగ్కి వచ్చి 1 lakh 1,20,000 వరకు జరిగింది. ఇప్పుడు దీని పప్పీస్ ఉన్నాయండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చి 1 lakh to 120 వస్తుందండి. దీని లైఫ్ స్పాన్ అంటే 20 years. Large breed కాబట్టి ఇది 20 బిలోనే ఉంటుంది. స్మాల్ breeds అనేది ఎక్కువ కాలం బతకచ్చు. లార్జ్ breeds అనేది లైఫ్ స్పాన్ అనేది తక్కువ ఉంటుంది. కాకపోతే గార్డియన్ పర్పస్కి చాలా బెస్ట్ డాగ్ అండి ఇది. ఇది డెలివరీ మనం ప్రెగ్నెంట్ అయినప్పుడు మ్యాక్సిమం ఒక 10 to 12 puppies అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీని శాక్ అనేది చాలా లార్జ్ ఉంటుంది శాక్. ఎందుకంటే లార్జ్ యానిమల్స్కి ఎక్కువ పిల్లలు పెట్టే గుణం ఉంటుంది. స్మాల్ యానిమల్స్ కంటే. స్మాల్ యానిమల్స్ అనేది మామూలుగా చిన్న పమేరియన్ పప్పీలు అంటే అవి ఒక 3-4 పప్పీలు పెట్టచ్చు. కాకపోతే ఈ 10 నుంచి 12 వరకు పెట్టే ఛాన్స్ ఉంటుంది. మనకి ఒక 10 పెట్టినాయండి. కాకపోతే మన దగ్గర 6 ప్రస్తుతానికి ఉన్నాయి. దీని ఫుడ్ వచ్చేసండి, రోజు డైలీ రాయల్ కెనాల్ కానీ బీఫ్ కానీ ఒక 200 grams beef daily అంటే మీకు ఇష్టం రాయల్ కెనాల్ అనేది ఒక పూట పెట్టుకోవచ్చు, బీఫ్ పెట్టేది ఒక పూట పెట్టుకోవచ్చు. మీరు ఉడకపెట్టేసి బీఫ్ 200 గ్రామ్స్ పెరుగన్నంలో కలిపి పెట్టేసిన సరిపోద్దండి. దీనికి రోజు ఖర్చు వచ్చి దీనికి ఒక 300 రూపీస్ పడిద్దండి. 300 to 400 rupees పడిద్ది. ఈ కేన్ క్రాస్ అనేది అండి చాలా ఫార్మ్స్కి అనేది చాలా ఉపయోగపడిద్దండి. గార్డియన్గా ఎన్నో నష్టపోకుండా ఉంటారు. అంటే బాగా గార్డియన్ చేస్తుంది డాగ్. మీకు ఎవరికైనా పిల్లలు పప్పీస్ కావాలనుకుంటే మమ్మల్ని కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, దాన్ని కాంటాక్ట్ చేస్తే సరిపోద్దండి.